కానీ మళ్ళీ ఏమైంది మళ్ళా చంద్రబాబు నాయుడు పాలన వచ్చింది మళ్ళీ ఇదే చూస్తూ ఉన్నాం ఈరోజు ఇరవై రెండు నెలలు అయిపోయింది స్కూళ్ళు తెరిచినాయి పిల్లలు బడకపోతూ ఉన్నారు కనీసం జగనే ఉండి ఉంటే కనీసం అమ్మఒడి కింద పదహైదు వేలు ఈ పాటికి జగన్ ఉంటే వేసి ఉండేవాడు ఆ పదహైదు వేలు బాయా ఈయన నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని ఇస్తానని చెప్పి అది బాయా వ్యవసాయ పనులు బొమ్మరంగా సాగుతూ ఉన్నాయి జగనే ఉండి ఉంటే రైతు భరోసా కింద పదమూడు వేల వందలు చేతిలో పడేది జగనే ఉండి ఉంటే చంద్రబాబు వచ్చాడు ఇరవై వేలు ఇస్తానన్నాడు ఆ పదమూడు వేల వందలు బాయా ఆ ఇరవై వేలు బాయా ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితిది జగనే ఉండి ఉంటే పెద్ద చదువులు చదువుతూ ఉన్న పిల్లలందరికీ పూర్తి ఫీజు రీఎంబర్స్మెంట్ కింద ప్రతి త్రైమాసికం అయిపోతూనే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే ఫీజులు ఫీజులు జమ అయ్యేటి ఇప్పుడు జనవరి ఫిబ్రవరి మార్చ్ త్రైమాసికానికి సంబంధించి ఫీజులు ఫీజులు ఎగిరిపోయినాయి మామూలుగా జగనే ఉండుంటే మేలో పడి ఉండేటివి అది బాగా ఆ పిల్లలు రేపొద్దున ఇంజనీరింగ్ కా ఇంజనీరింగ్ చదువుతూ పిల్లలు డిగ్రీ చదువుతూ ఉన్న పిల్లలు వీళ్ళందరికీ ఫీజులు కట్టడానికి ఫీజులు కూడా చెల్లించలేని పరిస్థితిలో ఆ పిల్లలు బళ్ళకు పోతూ ఉన్నారు కాలేజీలకు పోతూ ఉన్నారు కాలేజీలు ఆ పిల్లలందరినీ కూడా నువ్వు ఫీజులు కట్టకపోతే కాలేజీలో టీసీ తీసుకుని వెళ్ళిపోమని చెప్తా ఉన్నారు వసతి దీవెన ఎగిరిపాయి ఏప్రిల్లో జగన్ ఏమి ఉండి ఉంటే దీవెన కింద ప్రతి తల్లికి సహాయం అందేది ఆ పిల్లాడు చదువుల కోసం అది ఎగిరిపాయి పొదుపు సంఘాలకు చెల్లెమ్మలకి అందరికీ ఏప్రిల్లో సున్నా వడ్డీ డబ్బులు పడేటివి అది ఎగిరిపోయాయి నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నా ఏదైనా కూడా మోసం అబద్ధాలు అధర్మంతో చేసే ఏ పాలనైనా కూడా ఎక్కువ రోజులు ఉండదు మనం చేసింది ఏదైనా కూడా ఏదో తలెత్తుకొని పోగలుగుతాం తలెత్తుకొని గర్వంగా ప్రతి ఇంటికి పోగలుగుతాం ఏదైనా కానీ మాట చెప్పాం మాట చెప్పింది జగన్ కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసినాము అని చెప్పి గర్వంగా తలెత్తుకొని పోగలుగుతాం అది మనకున్న సర్టిఫికెట్ కానీ ఇదే చంద్రబాబు నాయుడు మనుషులు చంద్రబాబు నాయుడుకు సంబంధించిన లీడర్లు చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఎంపీటీసీలు చంద్రబాబు నాయుడుకి సంబంధించిన జెడ్పీటీసీలు ప్రజల్లోకి పోగలుగుతారా ప్రజల్లోకి వాళ్ళు పోతే ఏమైందయా సూపర్ సిక్స్ ఏమైందయా సూపర్ టెన్లు ఏమైందయ్యా నువ్వు ఇచ్చిన మాటలు అని చెప్పి అడిగితే సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లోనే తన మొత్తం క్యాడర్ కూడా అయిపోతుందా అది వాళ్ళకు మనకు ఉన్న తేడా మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా మనము ప్రవర్తించే తీరు మార్గదర్శకంగా ఉండేట్టుగా గొప్పగా ప్రజల్లోకి మనం నిలబడేట్టుగా మనం ప్రవర్తించే ప్రతి అడుగు కూడా మనం వేద్దాం నా దగ్గర నుంచి మీ మీ దగ్గర దాకా తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉన్న ఈ కొనుగోలు కార్యక్రమాలు కానీ ఈ ప్రలోభాలు పెట్టే కార్యక్రమాలు కానీ వీటి ఎవ్వడికి కూడా దయచేసి లొంగనే లొంగ నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా జగన్ పలావు పెట్టినాడు చంద్రబాబు బిర్యానీ పెడతాను అన్నాడు చంద్రబాబు ఉన్న అమ్మి ఓటేసినారు బిర్యానీ బాయా పలావు బాయా లాస్ట్కు పస్తు పండుకోవాల్సిన పరిస్థితి చంద్రబాబును నమ్ముకుంటే ఎవ ఎక్కడైనా ప్రజలైనా అంతే నాయకులైనా అంతే ఇంతకుముందు మన పార్టీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు ముగ్గురు ఎంపీలను తీసుకున్నారు ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది టికెట్లు ఇచ్చినాడు నాకు తెలిసి ముగ్గురికి ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికి ఎంత ఇస్తామన్నాడు ఒక్కొక్కరికి ఇరవై కోట్లు ఇచ్చింది ఎంత అడ్వాన్సు దాని తర్వాత వాళ్ళు ఆపక్కపోయిన వాళ్ళు అందరన్న మీ దగ్గరకు వచ్చేస్తామన్నా మేమంతా అని చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేసినారు ప్రజల్లో ఒకసారి జారిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చినారంటే ప్రజల్లో ఆ గ ఆ రెస్పెక్ట్ పోతుంది ఆ విలువలు పోతాయి ప్రజలు ఇచ్చే గౌరవం పోతుంది కాబట్టి వాళ్ళని మనం కూడా తీసుకోలేకపోయినాం వాళ్ళ రాజకీయ జీవితాలు ఏమైపోయినాయి అందరూ సున్నాల సున్నాలైపోయి అయిపోయి ఇంట్లో కూర్చొని ఉన్నారు ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి రాజకీయాలలో ఎప్పుడు షార్ట్ కట్ ఉంటుంది లాంగ్ కట్ దూరం దూరం దారి ఉంటుంది షార్ట్ కట్ ఉంటుంది షార్ట్ కట్ ఎప్పుడు తీసుకోవద్దండి రాజకీయాలలో ఏ రోజైనా కూడా నినబడాలి అని అంటే ప్రజల మన్నలు ఉండాలి అని అంటే ప్రజల్లో గౌరవం ఉండాలి అని అంటే కష్టమైనా కూడా మనం తీసుకునే దారి విలువలతో కూడిన దారి విశ్వసనీయతతో కూడిన దారి తీసుకోవాలి ఇదే నేను పాటిస్తాను నేను మీ అందరి దగ్గర నుంచి కూడా ఇదే ఉండాలని ఆశిస్తాను వైఎస్ఆర్సిపి కార్యకర్త ఏదైనా కానీ ప్రజలు లేకపోతే కాలర్ ఎగిరేసుకొని చెప్పాలి పలాని మాట చెప్పినాం పలాని నెరవేర్చినామని చెప్పి మాలో అబద్ధాలు ఉండవు మాలో మోసాలు ఉండవు మాలో కల్మషం ఉండదు అని చెప్పి అది వైఎస్ఆర్సిపి అది వైఎస్ఆర్సిపి కార్యకర్త ప్రతి ఒక్కరూ ఇది గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ మన్యం ప్రాంతం స్పెషలీ ట్రైబల్ ప్రాంతం స్పెషలీ ఎప్పుడూ కూడా నాకు తోడుగా ఉండే పార్టీ స్థాపించిన రోజు నుంచి మొట్టమొదటి రోజు నుంచి కూడా వెనక్కి తిరిగి చూస్తే ఎక్కడా కూడా ఈ ప్రాంతంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యా పక్క ఏది ఏ ఏ ప్రాంతం ఎటుపోయినా కానీ ఇక్కడ మాత్రం ప్రజలు మాత్రం ఇక్కడ మాత్రం నాయకులు మాత్రం ఇక్కడ మాత్రం ఉన్న వాళ్ళంతా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడూ నాకు తోడుగానే ఉన్నారు మీ ప్రేమలు మీ ఆప్యాయతలు ఇదే మాదిరిగానే కొనసాగించమని చెప్పి కోరుతా ఉన్నా కష్టకాలంలో ఉన్నప్పుడే ఇంకా మీ సహాయము మీ సహకారము ఇంకా ఎక్కువ కావాలని అడుగుతా ఉన్నా కష్టాల్లో ఉన్నప్పుడే మీరు ఇంకా గట్టిగా నిలబడాలి అని చెప్పి అడుగుతా ఉన్నా ఐదేళ్ళు కన్ను మూసుకుంటూ అయిపోతుంది ఈ ఐదేళ్ళ మన పోరాటంలో మీ సహాయ సహకారాలన్నీ కూడా మెండుగా ఉండాలని చెప్పి కోరుతూ బొత్స సత్యనారాయణను మన పార్టీ తరఫు నుంచి మనం ఎమ్మెల్సీ అభ్యర్థిగా మనం రంగంలోకి దింపుతా ఉన్నాం అందరు ఎమ్మెల్యేలని పిలిచిన మన ప్రాంతంలో ఉన్న అందరు కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యేలను ఎమ్మెల్యే ఎంపీలను అందరినీ కూడా పిలిచినా పిలిచి ఎవరైతే బాగుంటుంది అని చెప్పి అందరి ముందర అందరినీ అడిగాం అందరూ యునానిమస్గా ఈ ఎలక్షన్లో మారీచుల మాదిరి జరుగుతూ ఉన్న ఎలక్షన్ ఇది శకుని పాచికల మాదిరి వేస్తూ ఉన్న ఎన్నికలు ఇవి ఇటువంటి ఎన్నికల్లో మనకు బొత్స సత్యనారాయణ లాంటి కొంచెం ప్రొఫైల్ ఉన్నోడు కొంచెం స్టేచర్ ఉన్నోడు కొంచెం గట్టిగా నిలబడగలిగినోడు మోటుకోగలిగినోడు ఇటువంటి వ్యక్తులు ఉంటేనే మనం ఎన్నికలను చేయగలుగుతాము మనం మనం అందరం కలిసికట్టుగా మొత్తం జిల్లా మొత్తం ఏకంగా కావాలని అంటే అటువంటి వ్యక్తి అయితేనే బాగుంటుంది అని చెప్పి అందరి నోట్లో నుంచి వచ్చిన మాట అందరి నోట్లో నుంచి వచ్చిన ఆ మాట ప్రకారము మనం కూడా నిజంగానే ఎటువంటి కష్టకాల పరిస్థితులు ఎందుకనంటే కష్టం లేనప్పుడు అధికారంలో మనం ఉన్నప్పుడు ఎవరిని కావాలంటే వాళ్ళను పలానోడు ఎమ్మెల్సీ అంటే పలానా ఎమ్మెల్సీ అని సంతకం పెట్టేసి నేను ఇక్కడ నుంచి పంపించేసేస్తే ఆ ఎమ్మెల్సీ కింద వాళ్ళు ఎన్నికైపోయే పరిస్థితి కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్పెషలీ చంద్రబాబు నాయుడు లాంటి అన్యాయస్తులతో మనం యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు మాత్రం ప్రతిపక్షంలో మనం ఉన్నాం కాబట్టి మనం గట్టిగా మోట్టుకోగలిగిన కెపాసిటీ ఉన్న నాయకుడిని మనం ముందర పెడితేనే మనకు అడ్వాంటేజ్గా ఉంటుంది కాన్ఫిడెన్స్ నింపగలుగుతాడు మన వాళ్ళకు కూడా తోడుగా గట్టిగా నిలబడగలుగుతాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా విలువలతో కూడిన రాజకీయాల మీదనే ఎక్కువగా ఫోకస్ పెడుతూ మీ అందరూ కూడా బొత్స సత్యనారాయణ కూడా అదే మాదిరిగానే సహకరించాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ పాడేరు నియోజకవర్గం నుంచి మన పార్టీ తరఫున ఎన్నిక కాబడ్డ జెడ్పీటీసీలు ఎంపీటీసీలు అందరూ కూడా ఈరోజు అందరం కూడా ఇక్కడ కలవడం జరుగుతూ ఉంది దాదాపుగా ఎనభై ఐదు చోట్ల పాడేరు నియోజకవర్గంలో ఎన్నిక జరిగితే మన పార్టీ తరపు నుంచి యాభై ఏడు స్థానాలు మనం గెలిచాం ఈరోజు మామూలుగా అయితే ఈ ఓవరాల్ ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఏదైతే జరుగుతూ ఉందో పోటీ జరుగుతూ ఉందో ఇందులో మామూలుగా అయితే ఎవరు తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టకూడదు నైతిక విలువలు ఉన్న ఏ పార్టీ అయినా పోటీ పెట్టకూడదు ఎందుకంటే ఆరు వందల చిల్లర స్థానాలు మనం గెలిచినాం వాళ్ళు గెలిచింది కేవలం రెండు వందల చిల్లర స్థానాలు వాళ్ళు గెలిచినారు మనకు వాళ్ళకు మధ్య తేడా దాదాపుగా మూడు వందల ఎనభై ఏడు స్థానాలు వాళ్లకు మనకు తేడా ఉంది గెలిచిన వాళ్ళంతా కూడా మన పార్టీ గుర్తు మీద మన పార్టీ జెండా మీద గెలిచిన వాళ్ళు వాళ్ళ సైడ్ అయినా అంతే మన సైడ్ అయినా అంతే మరి అటువంటప్పుడు మెజారిటీ లేనప్పుడు ఎవరైనా కూడా పోటీనే పెట్టకూడదు మామూలుగా మీ జగనే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇటువంటి పరిస్థితి ఏకైనా ఉంటే గన మెజారిటీ కన్నా ఉండి ఉంటే అసలు మనం పోటీ పెట్టుండే వాళ్ళమే కాదు ఎందుకు పోటీ పెట్టాలి ఎందుకు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేయాలి వేరే పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళను ప్రజలు ఆ పార్టీ ప్రజలు వాళ్ళకు ఓట్లు వేసింది ఆ పార్టీ గుర్తును చూసి ఆ పార్టీ పేరు చెప్పి ఆ పార్టీ గుర్తును చూసి ఆ పార్టీ తరఫున వెళ్ళి ఓట్లు అడిగిన తర్వాత గెలిచిన తర్వాత అటువంటి వాళ్ళను మనం ముఖ్యమంత్రిగా ఉన్నాం కదా పోలీసులు మన చేతుల్లో ఉన్నారు అధికారులు మన చేతుల్లోనే ఉన్నారు డబ్బులు మన దగ్గర దనిగా ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు మనం ఖర్చు చేసి మనం ఎటువంటి పరిస్థితులు అధర్మంగా అయినా కూడా మనం గెలిచాలి కదా అని ఆలోచన చేసి అదే కార్యక్రమం ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిగా మనం చేసి ఉంటే ఆ ధర్మమేనా ఇది ధర్మం కాదు చంద్రబాబు నాయుడు నైజం మాత్రం చూపిస్తానే ఉన్నాడు ఈరోజు కూడా అధర్మంగా యుద్ధం చేసే కార్యక్రమం జరుగుతూనే ఉంది అధర్మంగా యుద్ధం చేసే కార్యక్రమంలో భాగంగా మన పార్టీ తరపు నుంచి ఎవరైతే గెలిచినారో వాళ్ళందరికీ ఫోన్లు చేయడం లేదా వాళ్ళ దగ్గరికి మనుషుల్ని పంపించడం నీకు ఐదు లక్షలు ఇస్తా నీకు పది లక్షలు ఇస్తా వస్తావా అని పిలవడం అడగడం ఎంత మటుకు అంటే రా రాజకీయాలలో విలువలు అనేటివి పూర్తిగా అట్టడుగు స్థానంలోకి తీసుకొని పోయే కార్యక్రమం జరుగుతూ ఉంది ఏ రోజైనా కూడా ఒక రాజకీయ నాయకుడు ఎదగాలంటే మాత్రం విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేస్తేనే ఆ రాజకీయ నాయకుడు ఎదుగుతాడు ఏ రోజైతే మనం మన క్యారెక్టర్ని అమ్ముకుంటామో ఏ రోజైతే మనం విలువలను విశ్వసనీయతను రెండింటినీ కూడా పక్కన పెట్టి రాజకీయాలు చేయాలని ఎప్పుడైతే మనం ఆలోచన చేస్తామో అప్పుడు ప్రజలకు సమాధానం చెప్పడం కదా దేవుడెరుగు ఇంట్లో కూడా మనకు గౌరవం ఉండదు ఇంట్లో కూడా మనకు గౌరవము వాల్యూ ఉండదు అన్న సంగతి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా నేనైతే నా జీవితంలో రాజకీయాలు నేను అట్టే చేశాను నేను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఎన్నిక తిరుగు చూస్తే నా వెనకాల ఎవరు లేరు నేను మా అమ్మ ఇద్దరమే బయటకు వచ్చింది నాతో పాటు కొంతమంది ఎమ్మెల్యేలు వస్తామంటే కూడా నాతో పాటు రావాలనుకున్న ఎవరైనా కూడా రాజీనామా చేసి రావాలా అని చెప్పిన ఈరోజు అక్కడి నుంచి ముద్ర పెడితే కేవలం ఇద్దరమే ఇద్దరం పార్టీ నుంచి బయటకు వచ్చి ముద్ర పెడితే ఈరోజు దేవుని దయతో ప్రతి అడుగులోనూ కూడా విలువలతో కూడిన రాజకీయాలే చేశాము విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేశామని గర్వంగా తలెత్తుకొని కూడా చెప్పగలుగుతాం ఎందుకు మొన్న ఎలక్షన్లే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ మీ అందరికీ గుర్తుండే ఉంటుంది మనం ఓడిపోయాం ఆ ఎలక్షన్ ఓడిపోయేటప్పుడు కూడా నా దగ్గరికి చాలామంది వచ్చినారు మన వాళ్ళే నా దగ్గరికి కూడా వచ్చినారు మన మన మంచు కోసమే చెప్పారు నా మంచు కోసమే చెప్పారు అన్న చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు రైతులకు రుణమాఫీ అంటా ఉన్నాడు మహిళలకు రుణమాఫీ అంటా ఉన్నాడు ఇంటింటికి ఉద్యోగం అంటున్నాడు ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేలు అంటున్నాడు ప్రతి ఒక్కరికి మూడు సెంట్ల స్థలం అంటా ఉన్నాడు ఏని చంద్రబాబు నాయుడు అంటా ఉన్నాడన్నా మనం కూడా అనకపోతే అట్ట మనం కూడా రైతులకు రుణమాఫీ చేయకపోతే చేస్తామని చెప్పకపోతే అట్ట ఫస్ట్ చేసి చెప్పేసి నా మళ్ళీ సంగతి మళ్ళీ చూస్తాము అని నాతో కూడా చెప్పినారు కానీ చెయ్యలేనిది జరగనిది చెప్పడానికి మీ జగన్ ఇష్టపడల చెప్పలే అబద్ధం చెప్పల అబద్ధం చెప్పనందుకు ఆ ఎన్నికల్లో మనం ఓడిపోయినాం ఆ ఎన్నికల్లో మనం ఓడిపోయి ప్రతిపక్షంలో కూర్చున్నాం దాని తర్వాత చంద్రబాబు నాయుడు పరిపాలన చేశాడు అడ్డగోలుగా ఆయన చేసి చెప్పినట్ని అబద్ధాలు అని చెప్పి ప్రజలందరికీ కూడా నమ్మేట్టుగా ప్రజలందరికీ కనిపించేట్టుగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రజలను మోసం చేశాడు అన్నది తెలిసేట్టుగా ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి ఏకంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి డిపాజిట్లు కూడా దక్కని అందుబానమైన పోయాడు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎన్నిక మళ్ళీ మనం మనం అధికారంలోకి వచ్చినాం మన మేనిఫెస్టోలో చెప్పింది ఏది కూడా పలాని మాట చెప్పినామని అంటే ఒక్క మాట కూడా తప్పకుండా మొట్టమొదటిసారిగా రాజకీయాలలో విలువలు అంటే ఏమిటి విశ్వసనీయత అంటే ఏమిటి అనే పదానికి మనం అర్థం తీసుకొస్తూ అడుగులు వేశాం మొట్టమొదటిసారిగా ఇంతకు ముందంతా మేనిఫెస్టో అంటే చెత్తబుట్టలో వేసే డాక్యుమెంట్ మొట్టమొదటిసారిగా మేనిఫెస్టో అంటే చెత్తబుట్టలో వేసే డాక్యుమెంట్ కాదు మేనిఫెస్టో అని అంటే ఒక బైబుల్ ఒక భగవద్గీత ఒక ఖురాన్గా అని చెప్పి మొట్టమొదటి గారుగా నిర్వచనం మారి మారుస్తూ చెప్పిన ప్రతి మాట కూడా నెరవేర్చాం ఒక పది పర్సెంట్ జనాభాలు మాత్రం చంద్రబాబు నాయుడు మోసాన్ని నమ్మారు చంద్రబాబు నాయుడు క్యాంపెయినింగ్ ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు చేసిన క్యాంపెయిన్ పిల్లలు కనపడితే నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు సంతోషమా అని అడిగే క్యాంపెయిన్ అమ్మ కనపడితే నీకు పద్దెనిమిది వేలు సంతోషమా అని అడిగే క్యాంపెయిన్ వాళ్ళ ఇంట్లో ఇంకొకరు ఆడవాళ్ళు కనపడితే నీకు మళ్ళీ పద్దెనిమిది వేలు సంతోషమా అని అడిగే క్యాంపెయిన్ వాళ్ళ ఇంట్లో ముస్లింలు ఎవరైనా బయటకు వస్తే నీకు నెలకు నాలుగు వేలు పెన్షన్ సంతోషమా అని అడిగే క్యాంపెయిన్ ఈ క్యాంపెయిన్తో ఈ మోసంతో ఈ ఆశ ఈ ఆశతో ఓ పది పర్సెంట్ జనాభులు మన దగ్గర నుంచి దూరం అయ్యారు